మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కేంద్రం సంచలన నిర్ణయం. ఇక ఇండియాలో ఈ 4 బ్యాంకులే అంటూ వార్తలు అయితే వస్తున్నాయో దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. బ్యాంకింగ్ రంగంలో మరో భారీ మార్పుకు శ్రీకారం చుడుతోంది. బ్యాంకుల మలి విడత విలీన ప్రక్రియను చేపట్టేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. 5 ఏళ్ల క్రితం 27 ప్రభుత్వ రంగ బ్యాంకులు విలీనం చేసి 12కు తగ్గించారు. అయితే ఈ 12 బ్యాంకుల విలీన ప్రక్రియ చేపట్టి 4 బ్యాంకులుగా చేయాలని కేంద్ర ఆర్థిక శాఖ సమాలోచనలు చేసింది. 2026-27 ఆర్థిక సంవత్సరం కల్లా ఈ నిర్ణయం అమల్లోకి తీసుకురావాలని సన్నాహాలు చేస్తోంది. బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్న కేంద్రం అంతర్జాతీయ స్థాయి ఈ ప్రమాణాలకు అనుగుణంగా తీర్చిదిద్దాలని చూస్తుంది. అందుకనుగుణంగా అడుగులు వేస్తోంది. విలీనం తర్వాత కేవలం State Bank of India, Punjab National Bank, Bank of Baroda, Canara Union Bank విలీనం తర్వాత ఏర్పడే మరో బ్యాంకు మాత్రమే ఉండనున్నాయి. అంటే ఇండియాలో ఇక నాలుగు ప్రభుత్వ రంగ బ్యాంకులు మాత్రమే మనం చూడనున్నదన్నమాట. తొలుత చిన్న బ్యాంకులను పెద్ద బ్యాంకుల్లో విలీనం చేయనున్నారు. అనంతరం వాటిని 4 బ్యాంకులను ఏర్పాటు చేయనున్నారు. ఎస్బీఐలో ఇండియన్ బ్యాంక్, యూకో బ్యాంక్ విలీనం చేయనుండగా Indian Overseas Bank, Central Bank of India, Bank of India, Bank of మహారాష్ట్రలను కలిపి ఒకే బ్యాంకు మార్చనున్నారు. ఇక ఎస్బీఐ, పిఎన్బి, బిఓబిలో ఉన్న విలీనం చేసే అవకాశం అయితే ఉందని అంటున్నారు. ఆర్థిక శాఖ విలీన ప్రక్రియ ఎలా చేపట్టాలని దానిపై కసరత్తు చేస్తుండగా అనంతరం కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత ప్రధానమంత్రి కార్యాలయానికి ఫైల్ వెళ్ళనుంది. అంతేకాకుండా బ్యాంకుల విలీనంపై సెబీ నుంచి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. భారత్కు ప్రపంచ స్థాయి బ్యాంకులు అవసరం అంటూ ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమె వ్యాఖ్యలతో బ్యాంకుల విలీనంపై మళ్లీ చర్చ మొదలైంది. బ్యాంకుల మళ్లీ విడత విలీనం మళ్లీ ఉందని నిర్మలా సీతారామన్ వ్యాఖ్యలు మరింత బలం చేకూర్చాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please subscribe.